Audio Jungle. Audio Jungle.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి చక్కటి దేవీ నవరాత్రి పాటలు. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం, పాలయ మాం దేవి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారిని పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంతరూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం, పాలయ మాం దేవి పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళీ పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం. అంబ జగదీశ్వరి అన్నపూర్ణేశ్వరి కాళీ పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి శ్రీలలితేశ్వరి కారుణ్యరూపిణి పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్యరూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయ మాం. కంచి కామాక్షివి మధుర మీనాక్షివి లావణ్యరూపిణి పాలయ మాం. కాషాయాంబరి సుందర రూపిణి బిందు కళాధరి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం దేవి పాలయ మాం. మధుర సుభాషిణి మణిమయహారిణి మంగళదాయిని పాలయ మాం. శ్రీకాత్యాయిని జయ జయ గౌరీ దేవి కృపాకరి పాలయ మాం. మధుర సుభాషిణి మణిమయహారిణి మంగళదాయిని పాలయ మాం. శ్రీకాత్యాయిని జయ జయ గౌరీ దేవి కృపాకరి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం పాలయ మాం దేవి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. పాలయ మాం దేవి పాలయ మాం దేవి పాలయ మాం. ఓంకార బీజాక్షరి రక్షాకరి చక్కటి దేవీ నవరాత్రి పాటలు. ఓంకార బీజాక్షరి ప్రణవ రక్షాకరి ఓంకార బీజాక్షరి ప్రణవ రక్షాకరి. సర్వశుభాంగే శివ అర్ధాంగే సంగీత ప్రమోదిని జగజ్జననీ. సర్వశుభాంగే శివ అర్ధాంగే సంగీత ప్రమోదిని జగజ్జననీ అంబా భవానీ.
అంబా శాంభవి శాంకరీ గంభీర భైరవి ఆనందదాయిని బింబాధరి దయాకరి. అంబా శాంభవి శాంకరీ గంభీర భైరవి ఆనంద బింబాధరి దయకరి. ఓంకార బీజాక్షరి రక్షాకరి ఓంకార బీజాక్షరి రక్షాకరి. సర్వశుభాంగే శివార్ధాంగి శంభు ప్రియరాణి సంగీత ప్రమోదిని జగజ్జనని. సర్వశుభాంగే శివార్ధాంగే శంభు ప్రియరాణి సంగీత ప్రమోదిని జగజ్జనని. ఓంకార బీజాక్షరి రక్షాకరి ఓంకార బీజాక్షరి రక్షాకరి ఓంకార బీజాక్షరి రక్షాకరి. జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే చక్కటి మంగళహారతి పాటలు. జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే జయములనొసగే తల్లి శుభములనొసగే తల్లి. హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా కర్పూర హారతి గై కొనుమా. జయ జయ దుర్గాంబ జయ జయ మంగళకారిణివే జయములనొసగే తల్లి శుభములనొసగే తల్లి. జయ శివా భవానీ durga జగముల నాయకివే అమ్మ జగముల నాయకివే పరమదయానిధి నీవే పరమ కృపానిధి నీవే. జయ జయ శ్రీ durga మా హారతి గై కొనుమా కర్పూర హారతి గై కొనుమా. జయ జయ శ్రీ durga. పావన శ్రీ జగదాంబ సర్వాభీష్టకరి మా సర్వాభీష్టకరి అంబా శాంభవి దేవి హే దుర్జన సంహారి. జయ జయ శ్రీ durga మా హారతి గై కొనుమా కర్పూర హారతి గై కొనుమా. జయ జయ శ్రీ durga.
జయ మంగళ హే durga హే పరదేవత అంబా హే పరదేవత, అనంత శక్తివి నీవు భక్తుల కావగరావమ్మా. జయ జయ శ్రీ durga మా హారతి గై కొనుమా, కర్పూర హారతి గై కొనుమా. జయ జయ దుర్గాంబ జయ మంగళకారిణివే, జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి, హారతి గై కొనుమా మా హారతి గై కొనుమా, కర్పూర హారతి గై కొనుమా. కరుణించవే తల్లి కంచి కామాక్షి చక్కటి దేవీ నవరాత్రి మంగళహారతి పాటలు. కరుణించవే తల్లి కంచి కామాక్షి మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించవమ్మా. చల్లని మాయంబ సర్వ జగదాంబ శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ, విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన వెలసిన కనక దుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ. చల్లని మాయంబ సర్వ జగదాంబ శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ, విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన వెలసిన కనక దుర్గమ్మ, కాశీపురములో వెలసిన అన్నపూర్ణమ్మ. మా నేరములను మన్నించవమ్మా, మా పాపములను హరించవమ్మా, మదిలోన శాంతిని నెలకొల్పవమ్మా, హృదిలోన భయము తొలగించవమ్మా, మదిలోన శాంతి నెలకొల్పవమ్మా, హృదిలోన భయము తొలగించవమ్మా. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకోవే తల్లి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించవమ్మా, చల్లని మాయంబ సర్వ జగదాంబ శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ, విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన వెలసిన కనక దుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ.
పాడి పంటలు వృద్ధి గావించవమ్మా, సర్వులకు శుభము కలిగించవమ్మా, ఆరోగ్య భాగ్యాలు అందించవమ్మా, ఆనందమొసగి రక్షించవమ్మా. ఆనందదాయిని అందాల రాణి ఓ శంభు ప్రియరాణి శ్రీ పార్వతీదేవి ఆనందమొసగి రక్షించవమ్మా. శంభు ప్రియరాణి అందాల రాణి శ్రీ పార్వతీదేవి. కరుణించవే తల్లి కంచి కామాక్షి, మమ్మేలుకో తల్లి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించవమ్మా. చల్లని మాయంబ సర్వ జగదాంబ శరణంటినమ్మా శ్రీ శ్యామలాంబ. విజయవాడలో ఇంద్రకీలాద్రి పైన వెలసిన కనక దుర్గమ్మ, కాశీపురములో అన్నపూర్ణమ్మ కరుణించవమ్మా, అందుకోవమ్మ మా మంగళహారతులు, అందుకోవమ్మ మా తల్లి జగమేలు జగదీశ్వరి, చల్లంగ చూడమ్మ అంబా భవాని, అందుకోవే మా మంగళహారతులు. కర్పూర నీరాజనం అందుకోవే అమ్మ కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి. అందుకోవే మా పూజలందుకోవే, ముజ్జగముల నేలే మూలపుటమ్మాదేవి అలుకమాని ఆదరించవమ్మా, అందుకోవే మా మంగళహారతులు, అందుకొని మమ్ము ఆదరించవే. అమ్మలగన్నా అమ్మవు నీవు, ఆది పరాశక్తివి నీవు, అమ్మలగన్నా అమ్మవు నీవు, ఆది పరాశక్తివి నీవు, కరుణించవే తల్లి కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి, కరుణించరావే అమ్మా, అందుకోవే మా పూజలందుకోవే, అందుకోవే మంగళహారతులు, అందుకొని మమ్ము ఆదరించవే అమ్మా. అందుకొని మా పూజలు ఆదరించవమ్మా, కరుణించరావమ్మ మాయమ్మ.
అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, చక్కటి దేవీ నవరాత్రి పాటలు. అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మేల బ్రోవగరావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మేల బ్రోవగరావమ్మా. భక్తుల కోరిక మన్నించి భువనేశ్వరిగా వెలిశావు, హరిహర క్షేత్రము నీదమ్మా, హారతి గై కొనరావమ్మా. భక్తుల కోరిక మన్నించి భువనేశ్వరిగా వెలిశావు, హరిహర క్షేత్రము నీదమ్మా, హారతి గై కొనరావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మేలగ బ్రోవగరావమ్మా. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలిడగా మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాంచితివి. రాక్షస బాధలు పడలేక దేవతలంతా మొరలీడంగా మహిషాసురుని చంపితివి, మానవ కోటిని కాంచితివి. అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మేల బ్రోవగరావమ్మా. పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా, పాడ్యమి నాడు బాలసుందరిగా, అష్టమి నాడు కనకదుర్గగా, Navaratri మేము చేసెదము, నీ పాదములే కొలిచెదము. Navaratri మేము చేసెదము, నీ పాదములే కొలిచెదము. అమ్మా అమ్మా రావమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, ఆదిశక్తివి నీవమ్మా, మమ్మేల బ్రోవగరావమ్మా.
శుక్రవారము లక్ష్మీవారమని కుంకుమ పూజలు చేసెదము, భక్తితో నిన్ను కొలిచెదము, మహాలక్ష్మిగా నీవు రావమ్మా. శుక్రవారము లక్ష్మీవారమని కుంకుమ పూజలు చేసెదము, భక్తితో నిన్ను కొలిచెదము, మహాలక్ష్మిగా నీవు రావమ్మా. అమ్మ అమ్మ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ, ఆదిశక్తివి నీవమ్మ, మమ్మేల బ్రోవగరావమ్మ. ఆదిశక్తివి నీవమ్మ, మమ్మేల బ్రోవగరావమ్మ. అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ రావమ్మ.